సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఉత్తర్పల్లి గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించాలంటూ గ్రామ ప్రజలందరూ కలిసి గ్రామపంచాయతీ ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్తరపల్లి గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించాలని అని అన్నారు. గ్రామంలో నీటి సమస్యను తీర్చకపోతో రాబోయే రోజులలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్ద ఎత్తున మహిళలు మరియు యువకులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మాకు పూర్వ ధన్యవాదాలు చేస్తున్నాను. మా గురించి ఇరవై మూడు ఇరవై నాలుగు ఏండ్ల కోల లేని వాటర్ ఇప్పుడు మా తా ఊరు మీద తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇంకొక పట్ట ఊరు ఊరు కూడా తీసుకున్నారు. ఊరు ప్రజలు, పేదవాళ్ళు, వికలాంగులు, ముసలోళ్ళు, ముడిగోళ్ళు నీళ్ళు ఏడికైనా తెచ్చుకొని తాగుతారు. ఇది కలెక్టరేట్ కానీ, ఎంఆర్ఓ కానీ, తహసీల్దార్ కానీ ఎక్కడైనా మాట్లాడతాం అంతే కావాలి. నేను ఉనగాల మల్లమ్మని మాట్లాడుతున్నా.
నీళ్ళు కావాలి, నీళ్ళతో ఇబ్బంది ఉన్నది.
నాకు నీళ్లు కావాలి, ఊరుకు మొత్తం విలేజ్కి నీళ్లు కావాలి.
తాగే నీళ్ళు తాగే బోర్
మా బోరు మేము
ఆ,
తాగే బోరు
తీసుకుంటున్నాం.
గుంజుకున్నారా చెప్పు.
గుంజుకున్నారు.
రెండు బోర్లు మా నీళ్ళు మాకు కావాలి, తాగే నీళ్ళు కావాలి. తాగే నీళ్ళు గుంజుకున్నారు.
దౌర్జన్యంగా శ్రీనివాసరెడ్డి గుంజుకుండు కాబట్టి ఆ బోరు మా బోరు మాకు కావాలని మేము అనుకుంటున్నాం.
ఆ, అంతే ఉంది. ఇప్పుడు ఇప్పుడే ఇంత ఉంది, ఎండాకాలం ఇంకెంత ఉంటది?
ఉత్తరపల్లి గ్రామం. మా బోర్ వచ్చేసి బొందలగడ్డ ఆగానే ఒక బోర్ ఉంటుంది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఆ బోర్ ఇచ్చింది మాకు కలెక్టర్ శాంతికుమారి. ఆ బోరు ముప్పై ఏళ్ళ సంది లేని ఇప్పుడు ఈ వచ్చిన ఈ రెండు ఏళ్ళలోనే వాళ్ళు గుంజుకోవడం జరిగింది. మా భూమిలో ఉంది, మా పట్ట భూమిలో ఉన్నది అనేది. అది ఒకసారి గవర్నమెంట్ కానీ, కలెక్టర్ ద్వారా కానీ, ఎంపీడీఓ కానీ, ఆర్డీఓ దగ్గర కూడా మేము పోవడానికి రెడీగా ఉన్నాం అందరము. ఊర్లో వాటర్ లేక దాదాపుగా వన్ వీక్ అవుతుంది, అంటే వారం రోజు పది రోజులు అవుతున్నది. ఆ నీళ్ళ వాటర్ ట్యాంకులతో మేము వాటర్ సప్లై చేపిస్తున్నాం పంచాయత్ సెక్రటరీ మేడం కూడా. సో దాని తొందరలో ఇది చెప్పుకోవడానికి సిగ్గు చేటు అనిపిస్తున్నది. బయట చూస్తేనేమో పేరు పెద్దగా ఉన్నది ఆయనకు, ఊర్లోనేమో పేరు చిన్నగా ఉన్నది. ఇది మంచి పద్ధతి కాదు. వచ్చే నీళ్ళను కూడా గుంజుకోవడం అంటే అది మహా దారుణం దారుణం. అది దారుణంగా అంటే దారుణంగా స్థితిలో ఉన్నది. వస్తే ప్రభుత్వాన్ని కూడా ఎంపీడీఓలు వీళ్ళందరినీ కూడా పిలిపించుతాం ఒకరోజు. దానికి మేము అందరం కూడా మా గ్రామ ప్రజలు కూడా అందరు మాతో పాటు అందరు సహకారానికి రెడీగా ఉన్నారు.
అందరూ సహకరిస్తారు.
మేము ఎక్కడికైనా రావడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడి దాకా పోవడానికైనా రావేంద్ర రేవంత్ దగ్గర సీఎం దగ్గరికి అందాక పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ బోర్ విషయంలో అది మాకు వస్తుందా వాళ్ళకు వస్తుందా, మా మీద క్రిమినల్ కేసులు పెడతామని
మా బోరు కాబట్టి
మా బోరే అది, మా బుధవాడ బోరు,
కూడా మా బోరు
మా బోరు అది.
మా బోరే, మా బోరే దర్జాంగా గుంజుకోరు.
అది మా బోరు అది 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 ఇప్పుడు జరిగిన అది మేము చిన్న ఉన్నప్పుడు వచ్చిన బోర్ కాబట్టి అది ఇప్పుడు వచ్చేసి మా బోర్ అని చెప్పేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం, అది ఇది పెడతామని అడ్డమైన కేసులు బగాయించుతున్నారు. అవన్నిటికీ కూడా మేము తట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి భయపడే అవసరం లేదు.
ఏడికంటే గాడికి కూడా రెడీ మేము.
మా విలేజ్ వచ్చి ఉత్తరపల్లి. మాకు ఊళ్ళో వచ్చిన సమస్య ఏంటంటే గత ఇరవై ఐదు సంవత్సరం నుంచి బోరు బొందలాడ బోరు ఉన్నది. ఆ బోర్ అనేది గ్రామ పంచాయతీ బోర్. అది వాళ్ళు వాటర్ లేనప్పుడు కూడా దాన్ని డ్రిల్లింగ్ చేసి నూట ముప్పై ఫీట్ల నుంచి మూడు వందల ఫీట్ల డ్రిల్లింగ్ చేసింది గ్రామ పంచాయతీ. దాని కరెంట్ బిల్ కట్టేది గ్రామ పంచాయతీ, దాని మెయింటెనెన్స్ మొత్తం గ్రామ పంచాయతీ. ఇప్పటి వరకు కూడా నాకు తెలివి వచ్చి నుంచి నా నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, కానీ నేను పుట్టి నుంచి ఫస్ట్ నీళ్ళు తాగిందంటే బొందలాట నీళ్ళు తాగినాం. ఆ ఎందుకు తాగినామంటే ఆ నీళ్ళు అనేది బొందలాట మా గ్రామ గ్రామ పంచాయతీ బోర్ ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ బోర్ కింద తాగినాం. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏమంటారంటే గత రెండు మూడేళ్ళ నుంచి, అప్పటి నుంచి లేదు, గత మూడు నాలుగేళ్ళ నుంచి మా బోరు మా పట్ట భూమి. అదే శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ ఆయన చనిపోతే మా నాయన ఈ బోరును ఊరికి దానం ఇచ్చిండు, దానం ఇచ్చి నీళ్ళు దాపిండు అని చెప్పిండు. ఆయన గోల్డ్ మెడల్ వస్తే మేము మల్కపు చింతల నుంచి మాకు నీళ్ళు ఇచ్చిన వ్యక్తి అని నూ నూట యాభై నుంచి రెండు వందల బైకులు తీసుకుపోయి ర్యాలీ చేసినాం. ర్యాలీ చేసి టెంట్ వేసినాం. మేము ఉత్సాహంగా, ఉత్సాహం అంటే అతి అతి ఉత్సాహంగా మేము షాలు కప్పి మెడ దొరికొచ్చి ర్యాలీ చేసి సన్మానం చేసి అంత గొప్ప చేసిన వ్యక్తి మాకు ఈరోజు మాకు మాకు నీళ్ళు తాగుడు వేస్తున్నాడు. మా నోట్లో నీళ్ళు కాదు, మా ఉత్సాహమైన పరిస్థితి మా చేసినట్లు. మాకు అందరూ ఊరికి ఆదుకుంటారు, అందరూ ఊరికి నీళ్ళు తాపుతారు, కానీ ఆయన నీళ్ళు కాదు, అన్నం ఉన్న అన్నం గుంజుకున్నాడు, నీళ్ళు గుంజుకున్నాడు. కానీ మా మా సమస్య ఇప్పుడు ఏంటంటే ఉన్న బోరు కూడా ఆ బోరు ఆయన పట్టభూమి అంటుండు, యువతల బోరు వీళ్ళు పట్టభూమి అంటారు. ఆ బోరు బందే ఈ బోరు రెండు బోర్లు బంద్ అయినాయి. ఇప్పుడు మాకు నీళ్ళ కొరత ఉన్న ఉత్తరపల్లి, మా నీళ్ళ కొరత మాకు తీర్చాలి, మాకు నీళ్ళ శాశ్వత పరిష్కారం కావాలి, నీళ్ళు మాకు కావాలి. ఖచ్చితంగా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్, అందరికీ అందరూ తెలిసిన విషయం అది. నేను ఈ విధంగా గ్రామ సెక్రటరీ గారు చెప్తూ చెప్పడం జరిగింది. అట్లనే మాజీ మాజీ తాజా మాజీ మెంబర్ సర్పంచ్కి మెంబర్లు కూడా అందరూ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చెప్తున్నాను నేను మీ మీ ద్వారా, వాళ్ళు కూడా చర్య వాళ్ళు కూడా చర్య తీసుకొని సెక్రటరీ మీరు అందరూ కలిసి ఉత్తరపల్లిలో నీళ్ళ కొరత తీస్తారా తీయరా? తీర్చకపోతే మా ఉత్తరపల్లి గ్రామ పంచాయతీ మేము చూపిస్తాం. ఏందా రెడీ, ఎట్లయితే రెడీ, మేము ధర్నా చేస్తామా, మళ్ళీ బోరు వీకేస్తామా, ఇంకో బోర్డు వేస్తామా, కలెక్టర్ పిలిపిస్తామా, మొత్తం అవుతుంది. ఇన్ను వాళ్ళు అనుకుంటున్నారు ఏంటంటే మాకు లెటర్ వచ్చింది, మా మీకు సెక్రటరీ ఏమంటుంది, దీపక్ లెటర్ వచ్చింది వాళ్ళు బోర్ ఇస్తున్నారంటే ఎన్ను మీకు లెటర్ వచ్చినా మీకు అధికారం వస్తే గ్రామ పంచాయతీకి ఇప్పుడు అధికారం వచ్చింది, గ్రామాలు ఆపుతారా? ఆపుతామంటే ఇప్పుడు ఆపండి మా చూద్దామండి. ఆపుతామంటే ముందుకు రండి, ఎట్లా ఆపుతారో మేము చూస్తా. నేను చెప్పేది ఒకటే, ఇంట్లో రాజకీయం చేయకండి, రాజకీయం వేరు, గ్రామ సమస్య వేరు. ఈ నీళ్ళు అనేది గ్రామ సమస్య, గ్రామ సమస్య గ్రామ సమస్య చేయండి. మీరు గ్రామ నీళ్ళు తీసుకొచ్చి రాయకున్నాలు పోయి మేము ఇలా సర్పంచ్ని పడుతున్నాం, నేను మా సర్పంచ్ని నేను తీసుకోమన్నా, నేను వద్దంటున్నా అని ఉల్టాపాట చేయకు పని చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తరపల్లిలో నీళ్ళ కొరత ఉన్నది, నీళ్ళ కొరత తీర్చండి. ఏ విధంగా తీస్తారో మీరు పరిష్కారం చేయండి. కాకపోతే మాతో రైతుల అని చెప్పండి, మేము మేము ఊరు గ్రామ ప్రజలం మేము దాని మేము ముందుకు వస్తాం. ముందుకు వచ్చి ఏం చేయాలో చేస్తాం. మేము కలెక్టర్ కాదు, మేము ఎంపీటీఓ దగ్గరికి పోతాము, తహసీల్దార్కి పోతాము, మేము మళ్ళీ డిపో దగ్గరకు పోతాము, కలెక్టర్ ఆఫీస్కి పోతాము, అవసరమైన కూడా ధర్నా చేస్తాం, ఏమైనా చేస్తాం మేము. అది మీతో కాకపోతే నేను చెప్పే సెక్రటరీ మేడం కూడా చెప్తాను. నేను సెక్రటరీ మేడం పొద్దున్న నేను ఎనిమిది గంటలకు పోయేస్తాను అంటది. మాకు లెటర్ వచ్చి ఇచ్చినామంటే మీకు లెటర్ వచ్చి వాళ్ళకి అది ఉండవచ్చు, కానీ గ్రామాలకు ఆల్రెడీ ముందే వచ్చేసిన పర్మిషన్. గ్రామ పంచాయతీ అనేది ఏం చెప్పన్నా గ్రామం గురించి కొట్లాడుతారు, వాళ్ళ ఇంటి సమస్య గురించి కొట్లాడతారు కదా. ఇది గ్రామ సమస్య. ఇది గ్రామ సమస్య అన్నప్పుడు గ్రామ ప్రజల కొట్లాడు కానీ చెప్పేది ఏదైనా చేయండి, అర్థమైందా? ఏమని చేయండి. ఆ వీడియో కాకపోతే నేను ఈ పర ఈ నేను ఈ విధంగా గ్రామ పెద్దల తరపు గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, యువతి యువకులకు, అలాగే మా పైన ఉన్న అధికారి సెక్రటరీ మేడం కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇది ఒకటి చెప్పడం వరకు అయింది. అది ఈరోజు స్టార్ట్. ఇది ఈరోజు ఈరోజు స్టార్ట్ అంటే స్టార్ట్ స్టార్ట్ ఓపికతో ఉన్నాం ఇలా. ఇదే ఇట్లా కంటిన్యూ అయితే గతం ఇంకా వన్ వన్ ఆర్ టూ డేస్లో రెండు రోజులు ఇది ఉద్రిక్తం దారిస్తుంది, ఇది సమస్య పెద్ద అవుతుంది. ఉత్తరపల్లి ఉత్తరపల్లి అనేది సంగారెడ్డి డిస్టిక్లో, తెలంగాణ స్టేట్లో, తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్లో అతిపెద్ద విలేజ్ ధర్నా, అతిపెద్ద పోరాట యువకులు, యువతి యువకులు, పెద్దలు, గ్రామస్తులు అంటే ఉత్తరపల్లి పేరు ఉంటుంది. ఇది సత్య నేను స్వచ్ఛంగా చెప్తున్నాను, కంపల్సరీ ఇది కంపల్సరీ అయి తీరుతుంది. దీని సమస్య లేదు. ధన్యవాదాలు.